గత 6 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాయకుల ప్రోత్సాహంతో వారి అనుచరులు బాల్కొండ నియోజకవర్గ మండలంలో ప్రభుత్వ వనరుల ఇసుకను ఇష్టారాజ్యంగా దోచుకోవడం జరుగుతుంది. మండలంలోని సహజ వనరులున్న పెద్దవాగు, చిన్నవాగు, మొండివాగు, బర్రెల నుండి అక్రమంగా ఇసుకను కొందరు ముఠాలుగా ఏర్పడి అధికార పెత్తనంతో పగలు రాత్రి అద్దె లేకుండా వారి ఇష్టారాజ్యంగా ఇసుక అక్రమంగా తరలించి ప్రభుత్వ వనరులను కొల్లగొడుతున్నారు. ప్రభుత్వ వనరులను కాపాడే బాధ్యత పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ తమరిపైన ఉంది. ఈ విషయంలో అక్రమ ఇసుక రవాణాను కఠినంగా వ్యవహరించి అరికట్టాలని ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మోర్తాడ్ మండల అధ్యక్షులు కల్లేడ ఏలియా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కోరుతున్నారు.
ఇవాళ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవ మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారంగా ఈ యొక్క మోర్తాడ్ మండలంలో ఇవాళ మోర్తాడు పోలీసు వాళ్లకు మరి ఎస్ఐ గారికి ఇవాళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ప్రజలు ఒకసారి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మరి ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షం అయినా మా పైన ఉంది కాబట్టి, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార దాహంతో, అధికార ప్రోద్బలంతో ఇవాళ అధికారులను మరి లోపరుచుకొని ఇవాళ అక్రమంగా మరి ఇసుకను రవాణా చేస్తూ ఉన్నారు. మరి దయచేసి ప్రజలు గమనించాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంను. మరి గతంలో మరి టీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి, బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. వాళ్ళు వచ్చిన మరి పిదప వాళ్ళు వచ్చిన తరుణంలోనే ఇవాళ అక్రమాలకు లేవనెత్తారు. ఇవాళ అక్రమంగా ఇసుక రాత్రిలో పగలనక రేయనక ఇంకా లేబర్లు కాకుండా ఇంకా జేసీబీలతో కూడా ఇవాళ సహజ వనరులను కొల్లగొడుతూ మరి అక్రమంగా వాళ్ళు రవాణా చేస్తూ మరి లక్షల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. మరి దీనికి బాధ్యత వహించవలసిందిగా ఈ బాల్కొండ నియోజకవర్గ బాధ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జి మరి గౌరవనీయులు సునీల్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము మరి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. మీ అనుచరులు మీ ప్రోద్బలంతోనే చేస్తున్నారనే విషయాన్ని ప్రజలు మరి.